Please subscribe to our YouTube channel. Like and share this video.
చాలామంది మూర్ఖులు తెలియక విగ్రహారాధన ఎందుకు ఇది అదే అని మాట్లాడుతూ ఉంటారు. ఇట్లా మాట్లాడే ప్రతివాడు ఏదో ఒక విగ్రహం పెట్టుకొని దాని వెంబడి తిరుగుతుంటాడు. మళ్ళీ ఎందుకురా మరి విగ్రహం వద్దన్నావు కదా, ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నావు, నువ్వు చెప్పు కారణం. నువ్వు చెప్పలేవు, నేను చెప్తాను కారణం. ఎందుకంటే మనకు ఇప్పుడు రెండు భిన్నమైన లక్షణాలు చెప్పారు. అనేక రూపాయ అనంత రూపాయ పరమాత్మనే అని చెప్తాడు. భగవంతుడికి అనేక రూపాలు, రూపరహితాయ అని చెప్తాడు, రూపము లేదు అన్నాడు. ఎలాగ ఇది? రూపాలు ఉండటము ఆయనే, రూపాలు లేకపోవటము ఆయనే. అంటే రూపములు కలిగిన స్థితి నుంచి రూపరహితమైన స్థితికి ఎదగాలి మానవుడు. భూమధ్యములో చూపు నిలపాలి అన్నాడు. నిలుపురా భూమధ్యంలో నాయన, ఒక 2 నిమిషాలు నిలుపు చాలు. ఎవ్వడు నిలపలేడు, సులభం కాదు అది, ఎంతో కఠోరమైన సాధన కావాలి. అందువల్ల ఊరికే ఉట్టి మాటలు మాట్లాడుతూ ఉంటాడు ప్రతివాడు. ఏమక్కర్లేదండి, ఇవన్నీ అక్కర్లేదు, భూమధ్యంలో చూపు నిలిపితే చాలు. నువ్వు నిలిపావా ఎప్పుడైనా నీ జీవితంలో? ఒక నిమిషం నిలుపు చాలు. నీ వల్ల కాదు. ఒక నిమిషమో ఒక 5 నిమిషాలో గంటో భూమధ్యములో చూపు నిలపగలిగేదానికి అనేక సంవత్సరాల నుంచి విగ్రహ ఆరాధన చేస్తేనే ఆ స్థాయికి వస్తాడు. అంటే ముందు గురి కుదరాలి మానవుడికి. ఏమక్కర్లేదండి, ఇక్కడ భగవంతుడు ఉన్నాడు, పరమేశ్వరుడు ఆకాశంలో అంటే మొక్కు, నువ్వు మొక్కలేవు. నీకు ఒక రూపం కావాలి. సూర్యుడు ప్రత్యక్ష దైవము, చంద్రుడు ప్రత్యక్ష దైవము, గణపతి ఇలా ఉన్నాడు అంటే ఇక్కడి నుంచి నీకు ప్రారంభం కావాలి. ఇది మొదటి మెట్టు. ప్రతివాడు ప్రగల్భంగా ఏం మాట్లాడతారంటే మొదటి మెట్టు అక్కర్లేదండి, రెండో మెట్టు, నువ్వు 100వ మెట్టుకు ఎక్కురా, మొదటి మెట్టు లేకుండా కాళ్ళు విరిగి పడతావు. కాబట్టి ఇది క్రమ పరిణామము. క్రమముగా మానవుడు ఎదగడం కోసము, ఏకాగ్రత మానవునికి కుదరటము కోసము 100వ మెట్టుకు చేరాలి 1వ మెట్టు నుంచి. కాబట్టి పూజ విగ్రహారాధన పెట్టారు. అందువల్ల విగ్రహములో భగవంతుడున్నాడు. మళ్ళీ విగ్రహం లేని చోట భగవంతుడున్నాడంటే విగ్రహంలో లేడని కదా అర్థము. అంటే ఒక చోట లేడా దేవుడు, అది ఒక లోపం అవుతుంది. అందువల్ల విగ్రహములో ఉన్నాడు, విగ్రహం లేని చోట ఉన్నాడు, సర్వత్రా అన్ని చోట్ల భగవంతుడి యొక్క తత్వం ఉన్నది. అది తెలుసుకోవాలి మానవుడు. అంత పూర్ణ జ్ఞానం కోసమే విగ్రహారాధన ప్రారంభము. మరి ఆ స్థాయికి చేరినవాడు కూడా విగ్రహారాధన వదలడు. మళ్ళీ అంత స్థాయికి చేరిన ఇప్పుడు కంచి పరమాచార్యులు ఉన్నారు మహానుభావుడు, ఆయన మరి విగ్రహారాధన నిరంతరము చంద్రమౌళీశ్వర ఆయన ఆరాధన చూస్తూనే ఉన్నారు పూజ. ఎందుకండి ఆయన తరించిన వాడు కదా అంటే నీ కోసం చేయాలి, ఆయన చేయలేదని నువ్వు మానేస్తావు. ముందే సోమరివి, నీ 100 దారులు వెతుకుతావు పూజ చేయకపోవడానికి. చేసేదానికే 1000 మంది చెప్పాలి నీకు. అందువల్ల యశ్చ పారంగత, వాడు తీరంగతుడైన మహానుభావుడు కూడా చేస్తాడు. ప్రాథమిక స్థాయిలో ఉన్నవాడు ఎలాగూ చేస్తాడు. అందువల్ల విగ్రహారాధన తప్పకుండా అవసరము. ఎవరు విగ్రహారాధన వద్దన్నా వారి శరీరమే ఒక విగ్రహం కదా. ముందు ఈ విగ్రహం తీసేరా, విగ్రహారాధన లేకుండా చెయ్యప్పుడు పూజ. ముందు ఏదైనా ఓ నది చూసుకుని దూకు నువ్వు, నీ విగ్రహం పోతుంది చెప్పు, అప్పుడు విగ్రహారాధన అవసరం లేదని అందరూ ఒప్పుకుంటారు. అలా అనాలోచితమైన మాటలు, నీవు ఆచరించని మాటలు ఒకడికి చెప్పరాదు. అందువల్ల విగ్రహము, ఈ శరీరము కూడా విగ్రహమే, అదొక విగ్రహము. విగ్రహముతో విగ్రహాన్నే పూజ చేయాలి, వేరే దారి లేదు నీకు. నువ్వు ఏమేమి పుట్టుకతో శంకరాచార్యులు కాదు, నువ్వు రామానుజాచార్యులు కాదు పుట్టుకతోనే తరించడానికి. వాళ్ళ జన్మ వేరు, విశేషం వేరు, నీకంత శక్తి లేదు, ప్రతి మానవుడికి ఉండదలాగా. అందువల్ల క్రమ మార్గములోనే వెళ్ళాలి, విగ్రహారాధన చేసి తీరాలి, దానికి ఏమీ మినహాయింపు లేదు.
Please subscribe to our YouTube channel. Like and share this video.